కామారెడ్డి నియోజకవర్గంలో మొదటి విడతలో జరగనున్న సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో విజయం సాధించాలని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ రెడ్డి అన్నారు. కామారెడ్డి నియోజకవర్గంలోని దోమకొండ, మాచారెడ్డి, బిక్కనూరు, రాజంపేట, పాల్వంచ, బీబీపేట, రామారెడ్డి మండలాల బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. తన స్వగృహంలో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ప్రచారం నిర్వహించాలని, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను ప్రజల ముందు పెడుతూ మద్దతు కూడా కట్టాలంటూ సూచించారు. ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాడాలన్నారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు ప్రేమ్ కుమార్, మినుకూరి రామరెడ్డి, గోపిగౌడ్, పార్టీ అధ్యక్షులు బాలచంద్రన్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిగతా దగ్గర పోటీ ఉంది, నామినేషన్స్ అయిపోయండి, తర్వాత ఎవరు అనేది డిసైడ్ చేద్దాం. మీరందరి నిర్ణయమే. నేను ఇక్కడికి వెళ్ళి బీఫామ్ ఇచ్చేది అయితే ఏమి లేదు. పార్టీ నుంచి కేసీఆర్ బీఫామ్ ఇచ్చేది కాదు కాబట్టి ఇది పార్టీల అతీతమైనటువంటి ఎలక్షన్స్ కాబట్టి మీరే గ్రామాలలో మంచి గెలిచే అభ్యర్థి ఎవరు, మన పార్టీకి సేవ చేసిన అభ్యర్థి ఎవరు, వాళ్ళని గుర్తించి మనం ఎన్నికలకు పోవాలని మీ మీదనే ఆ బాధ్యత ఉన్నదని మీ అందరికీ నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మళ్ళీ నేను మండలాల వారీగా కూడా, ఎందుకంటే ఈ 3 రోజులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఏదున్నా ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటా. ఎల్లుండి 5 గంటలకు nomination last, daily 5 o'clock, 10:30 to 5. కాబట్టి ఎల్లుండి 5 దాకా మిమ్మల్ని మీరు గ్రామాలలో ఉండాలి. కామారెడ్డి ఉన్నా కానీ కొందరు ఊర్లలోకే పోయి మండల హెడ్ క్వార్టర్లో కూర్చోవాలి. నేను కూడా రేపు మండల హెడ్ క్వార్టర్స్ ఎల్లుండి తిరుగుతా, ఊరికే వచ్చిపోతుంటా, ఒక ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరూ మీ మీ మండలాలకు వెళ్ళి మీ మీ గ్రామాలలో అందరూ కూర్చొని మన క్యాండిడేట్.